నేను Instamart ఏం ఆర్డర్ పెట్టానో రండి చూద్దాం. ఏంటనుకుంటున్నారా? లీషియస్ Instamart లీషియస్ నుంచి చికెన్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఆఫీస్ నుంచి రాగానే చాలా స్పైసీగా తినాలనిపించింది. సో బయట నుంచి అవి ఇవి ఎందుకని చెప్పి హోమ్ మేడ్ చికెన్ చేసుకుందాము అని సరే. సో వెళ్ళడానికైతే బద్ధకమే కదా ఇంటికి వచ్చాక. సో Instamart నుంచి ఆర్డర్ చేశాను. సో కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. సో ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ చూస్తే ఇంట్లో ఉల్లిపాయలు లేవని అర్థమైంది. ఇదంతా చికెన్ అంతా ఫ్రెష్గా శుభ్రం చేసి కడిగి పీసెస్ కూడా నీట్గా మీడియం సైజులో మనం బయట ఎలా అయితే కొట్టించుకుంటామో అలానే ఇచ్చారండి. నాకు నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. సో చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పడేసి వెంటనే ఇంకొక ఆర్డర్ అయితే పెట్టేశాము. మీరు నమ్మరు, నాకు వితిన్ టెన్ మినిట్స్లో వచ్చేసాయి అన్నీ కూడా. సో పుదీనా ఫ్రెష్గా ఉంది లేనిది అనేది నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆనియన్స్ కూడా చిన్న వస్తాయి అనుకున్నాను, బట్ మీడియం సైజ్లో బాగానే వచ్చాయి. నైన్ రూపీస్ పడ్డాయి. సో వీటన్నిటిని నేను యూస్ చేసి ఏం ప్రిపేర్ చేశాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So stay tune my channel. Thank you.